వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం అమ్మపల్లి తండాలో దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లిని కొడుకే కడతేర్చిన ఘటన గ్రామంలో విషాదం నింపింది. గ్రామానికి చెందిన దొండరాజు నాయక్ తల్లి చిన్నమ్మ గొంతు కోసి చంపేశారు. మానసిక ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేని దొండరాజు నాయక్ ఈ ఘటనకు పాల్పడినట్లు స్థానికులు వెల్లడించారు. మందడి సిఐ రత్నం, ఎస్ఐ హరిప్రసాద్ సిబ్బందితో కలిసి ఘటనాస్థలికి చేరుకుని మృతురాలి శవాన్ని ఆసుపత్రికి తరలించారు. నిందితుని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూనే బయటకు వచ్చి అవును.
తెలుసు అది. ఆడ వచ్చి ఇంకా పానం ఇస్తుంది.
అంటే అప్పటికి ఏం మాట్లాడలే, ఇంకా ఊరికే నడుచుకుంటూ వచ్చింది అంతే.
ఏం మాట్లాడు, ఇది పోయింది కదా, ఎవరితో మాట్లాడి.
అవును.
కొడుకు ఆమె పిలవంగానే ఆమె రా వచ్చింది. ఏమైందిరా ఏమైంది అనుకుంటూ వస్తే మాకన్నా ముందే ఆమె వచ్చేసింది. వచ్చి ఆడకి దర్వాజా ముందర వచ్చి తాళం తీ అమ్మ తాళం తీ అని మూడు సార్లు అన్నాడు. తీసింది పోయి తీసే వరకు ఆమె గడ వేసుకున్నది. గడ వేసుకొని ఆయన తాళం ఇరగొట్టి పోయి లోపల చంపిండు. మాకు తెలియదు. అరిసినప్పుడు కొడుతున్నాడు అనుకున్నాము. తర్వాత చూస్తే ఆమె బయట ఆయన ఒకటి దెంకపోయిండు, ఆమె లోపల నుంచి బయటకు వచ్చేసింది. ఆయన గొంతు పోయింది. గొంతులో వెళ్ళి రక్తం వస్తే అప్పుడు ఆడ వచ్చి పడుకున్నాడు. ఆడ కూర్చుని పెట్టినాం, ఆడనే వండుకున్నది, ఆడనే పని పోయింది ఆమెది.
చనిపోయిన ఆమె పేరు?
చీనమ్మ.
సార్ వస్తే తిక్క తిక్క చేస్తున్నాడు ఇంట్లో. చేస్తే పిల్లకు చంపేస్తాను, నాకు చేస్తాను, ఇద్దరు మనుషులు చంపేస్తాను అంటున్నాడు. అంటే పిల్లకి ఏమైనా చేస్తాను నేను అని నా అట్లే కావాలి ఉన్నాం మేము తల్లి పిల్లలు అట్లే కావాలి కావాలి అత్త కూడా కాపాడాము, ముగ్గురం కాపాడినాం కాపాడినాం. కానీ ఇలా చూపిద్దాం అలా చూపిద్దామని పిల్లలు దొరికొచ్చాము. పోవడం ఫోన్ చేస్తే వచ్చిండ్రు. వచ్చినాక మళ్ళా చూపిద్దామని అంటాము, ఇలా చూపిద్దాం అనుకున్నాం అన్న కూడా పిల్ల నాత్రి ఎట్లా తిక్క తిక్క చేసుకుంటా ఉంటే పోయి మంది ఇంట్లో పండగ పెట్టినాం. నాత్రి వాళ్ళ మామ ఇంట్లోనే మా ఇంట్లో పండ పెట్టినాం. కానీ నాత్రి నాత్రి లేకుంటే పిల్లకే చంపేస్తుండే నాత్రి. ఇంకా పండగ పెట్టినాక నాత్రి పొద్దున్న లేచి వచ్చే పోతే పిల్లలకు ముద్దిచ్చే ముద్దిచ్చి మళ్ళీ పిల్ల ముద్దిచ్చి వాళ్ళ పిల్ల అంటున్నాడు, నీ ఉండు నేను పోతా పడ్డామని. ఇంకా పోకోకని మా సాయనం పైసలు ఇవ్వనే పైసలు లేదని చెప్పి పిల్లలు నాతో పైసలు లేవని అంటే పాయ్ పోయి చేసి ఇక్కడ వచ్చి మళ్ళీ వచ్చి కూర్చునే కూర్చుంటే ఇంకా పిల్లకి ఏమైనా చేస్తాడా బా నేను అట్లే కాలు ఉన్నా అట్లే ఉన్నా ఆడ బట్టలు ఉట్టుకున్నా ఉంటే ఇక్కడ లేచి ఇక్కడ వచ్చిండు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ వచ్చి మళ్ళీ వస్తాడు అనుకున్నాను నేను, ఇక్కడనే వస్తున్నావు కదా ఇంటికి అట్లా అనుకున్నా. అక్కడ వాళ్ళ అమ్మ దిక్కు పోతారా అని తెలియలే. అక్కడ పోయి ఇంకా నరికేసింది సార్. ఏం చేయాలి, ఏం ఇలా కోసిండో మనం ఏం తోటి కోసిండో తెలియదు సార్. ఎట్లా కోసేసిండో బక్క ఉంది, నారకట్ట లెక్క ఉంది. ఆయన ఆయన కూడా కాపాడింది మా పిల్లకు నా బిడ్డ ఊరికే. కానీ ఇట్లా చేస్తాను తెలియదు సార్, మాకు ఇట్లా నరికేస్తాను తెలియదు, ఏం చేయాలి.
ఈరోజు ఉదయము ఎనిమిదిన్నర గంటల సమయంలో ఎస్ఐ గారికి ఈ బండమీది తాండా విలేజ్లో ఒక హత్య జరిగిందని చెప్పేసి సమాచారం రాగా వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఈ తాండాకు చెందిన చిన్నమ్మ అనే స్త్రీని ఆమె కొడుకు రాజు ఈలపీటతో గొంతు కోసాడని చెప్పేసి తెలిసింది. దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. తర్వాత విషయాలు ఏమైనా ఉంటే ముందు మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది.
చాలా నైస్.